Hi friends, welcome to my Deeksha channel. ఈరోజు మేము చేపలు తెచ్చుకున్నామండి.
ఎందుకు అరుస్తున్నావు?
ఎందుకంటే చాలా రోజులు ఏ సరిగ్గా
సరే రెడీ.
హాయ్ ఫ్రెండ్స్,
అమ్మా వంద సార్లు అమ్మా hi friends.
A few moments later. A
సాయంత్రం పూట చేపలు తీసుకొచ్చామండి. మా వారు చేపలు తీసుకొచ్చారు. అయితే దానిలోకి కావాల్సిన పదార్థాలు అల్లం వెల్లిగడ్డ. మా చిన్న మిక్సీ జార్ పాడైందండి. అయితే నేను చిన్న రోట్లో చక్కగా అల్లం వెల్లిపాయ దంచుతున్నానండి. దానిలోనే కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, చెక్క లవంగా వేసుకొని మొత్తం మిక్స్ చేసి దంచుతున్నానండి. ఇదిగోనండి, చక్కగా అల్లం వెల్లిపాయ ఈ విధంగా అయిపోయిందండి. నూరేసుకున్నాము. చక్కగా దీన్ని తీసేసుకొని చక్కగా లడ్డూలాగా చేసుకొని గిన్నెలో పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు Chapala Kura ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. క్లీన్ చేసుకున్నామండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఉల్లిపాయలు కట్ చేసి చిన్న ఉల్లిపాయలు మూడు కట్ చేసి పెట్టుకున్నామండి. పచ్చిమిర్చి అండి, కరివేపాకు అండి.
ఎన్నెన్ని తీసుకున్నావు కూడా చెప్పు.
మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మూడు పచ్చిమిరకాయలు కొంచెం పెద్దగా ఉన్నాయి తీసుకున్నాను. మూడు ఉల్లిపాయలు చిన్నవి తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు తీసుకున్నానండి. మనం ఇందాక రోట్లో దంచాం కదండి, చక్కగా అల్లం ఉల్లిగడ్డ, దీనిలోనే జీలకర్ర, చెక్క లవంగా, ధనియాలు వేసేసి చక్కగా అన్ని మొత్తం ముద్దలాగా చేసామండి. ఇలా చేసుకున్నామండి. నెక్స్ట్ కారం తీసుకున్నామండి, నూనె తీసుకున్నామండి, పసుపు తీసుకున్నాము. ఇది పట్టించిన కారం అండి, ఇది మసాలా కారం అంటారు అనమాట. ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ దించే ముందు మనం కొత్తిమీర చల్లుకోవాలండి. ప్రతి కూరలు వేస్తారు కదా, అలాగే చేపల కూరలాగా అలా వేసేయాలండి. ఇప్పుడు దించే ముందు రెండు స్పూన్లు పొడి మసాలా వేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా దంచి పెట్టేసుకున్నానండి.
ఫ్రెష్ ఇంట్లోది గైస్, కొనుక్కున్నది కాదు. అండ్
చింతపండు నానబెట్టుకున్నామండి. ఒక రెండు నిమ్మకాయలు సైజ్ అంతా కొంచెం ఒక ముద్దలాంటి చక్కగా చింతపండు క్లీన్ చేసుకొని సరిపోయిద్ది.
ఇంత ముద్ద సరిపోయిద్దా? అంత ముద్ద
ఈ సైజు ముద్దండి. దీని మీద కొంచెం ఒక రవ్వ పర్లేదండి. పులుపు ఉంటేనే కారం కారం పులుపు చేపల కూర టేస్ట్ అండి. కొంచెం పులుపుగానే ఉంటే బాగుంటుంది. ఎందుకంటే నైట్ నిద్ర చేసిన తర్వాత పొద్దున్నే బాగుంటుందండి చేపల కూర ఎప్పుడైనా సరే. ఈ విధంగా అన్ని చక్కగా ప్రిపేర్ చేసుకున్నామండి. మనం ముందుగా ఇప్పుడు వేస్తున్నాము.
గైస్ ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది. సో ఇవన్నీ మమ్మీ కలిపి పెట్టేసిద్దంట. సో ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. సో అంటే మమ్మీ వాయిస్ చిన్నగా వినిపిస్తుంది, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. తర్వాత పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. తర్వాత అల్లం ముద్ద అల్లం ముద్ద పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. ఇది చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, మన ఇంట్లో అంటే ఎప్పుడు ఉండే ఇంగ్రీడియంట్సే. తర్వాత కారం వేసుకోవాలి. చేత్తో ఎందుకు వేస్తుందంటే చేత్తోనే ఇప్పుడు మొత్తం కలిపిద్ది, సో అందుకనే చేత్తో వేస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకుంది, హ్యాండ్ వాష్ చేసుకోకుండా ఏం లేదు. నెక్స్ట్ పసుపు వేయాలి.
నెక్స్ట్ పసుపు వేసింది. అంటే ఆల్రెడీ మనం కడిగాం కాబట్టి పసుపుతోని హాఫ్ స్పూన్ సరిపోతుంది. Next oil. So oil చూసారు కదా, అంటే మమ్మీ చెయ్యి ఎక్కువ వాడిద్ది చేపల కూరకి, అందుకనే మళ్ళీ దాన్ని రాంగ్ అనుకోవద్దు. సో త్రీ మూడు గరిటెలు సరిపోద్ది మమ్మీ, మూడు గుంట గరిటెలు ఆయిల్ పట్టిద్ది. ఆయిల్ చాలా ఇంపార్టెంట్ చేపల కూరలో. సో ఇప్పుడు మంచిగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ చూసారు కదా.
ఈ విధంగా చక్కగా చక్కగా ఇలా కలిపెట్టేసుకోవాలండి. చేతితో కలిపితే ఏంటంటే చేపకి చాలా మసాలాలు పడుతూ ఉంటాయి. చక్క విధంగా కలిపేసుకొని ఇప్పుడు చింతపండు రసం పోసేసుకోవాలండి.
ఇప్పుడు చింతపండు పులుసు మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, దాన్ని స్మాష్ చేసుకొని, I mean మెత్తగా చేసుకొని, సో ఇప్పుడు ఆ వాటర్ అంతా ఇలా పోసేసుకోవాలి. సో మొత్తం కలిపేసింది. సో చేపల పులుసులో చింతపండు is the main role అనమాట. వితౌట్ చింతపండు పులుసు అస్సలకి బాగోదు. ఓకే, మా డాడీ ఈరోజు కూర ఈరోజుకి అయ్యిద్దా అని నన్ను తిడుతున్నారు.
ఇది కూడా బాగా వస్తుందండి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే తీగ వచ్చేస్తుంది. చిన్న ఉల్లిపాయలు చిన్న సైజు మూడు మూడు పాయలు వేసానండి, చిన్న చిన్నవి. అదే పెద్దదైతే ఒక పాయ చాలండి. చక్క విధంగా కలిపెట్టేసుకొని కొంచెం గ్లాస్ సగం వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి. చింతప చింతపండు ఇవన్నీ చక్కగా కలిపెట్టేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
ఇంకేం చేయ అవసరం లేదా?
ఇంకేం అవసరం లేదండి. ఒక గ్లాస్ వాటర్ పోసి చక్కగా ఎక్కువ మంట పెట్టకుండా సిమ్లో పెట్టి చక్క ఉడికిస్తే చాలా బాగుంటుందండి.
గ్లాస్ వాటర్ ఎప్పుడు పోయాలి?
ఇప్పుడు పోసేసి గ్లాస్ వాటర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. దించే ముందు రెండు స్పూన్లు పొడి మసాలా వేసి కొత్తిమీర వేస్తే సరిపోతుందండి. చేపల కూర రెడీ. ఈ విధంగా కలిపెట్టేసుకున్నామండి. చక్క ఈ వాటర్ చాలండి, చేప చక్కగా ఉడికిపోద్ది. ఎక్కువ వాటర్ పోసుకుంటే మాంసం ముక్కలాగా మెత్తగా అయిపోద్దండి, బాగోదండి. మంట కూడా తగ్గ చక్క తగ్గించి పెట్టాలండి. ఈ విధంగా చక్క పొయ్యి మీద పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగిద్దామండి. ముందుగా
పొయ్యి ఏంటి మేడం అంత నీట్గా ఉంది?
అప్పుడప్పుడు చేస్తామండి మేము. ఇదిగోనండి, ఈ విధంగా పెట్టేసుకుందాం. మంట చూడండి, ఈ రకంగా పెట్టాలి మంట.
మీడియం ఫ్లేమ్ గైస్.
చక్క ఈ విధంగా ఇలా పెట్టేసిన తర్వాత అండి మనం గెరిటె అస్సలు వాడకూడదు.
ఇంకంతేనా? గరిటెతో తిప్పుతా ఉండాలా?
ఎందుకంటే ఇలా మూత తీసి చిన్న క్లాత్ పట్టుకొని ఈ విధంగా కొంచెం ఇలా జరుపుకోవటం అంతే. ఇలా ఊపాలండి. ఊపినప్పుడు చక్కగా మొత్తం కలిసిపోతూ ఉంటుంది. ఇంతేనండి, చేపల కూర రెడీ.
ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా ఉడకాలి, చాలా పని ఉంది. ఓకే గైస్, ఇది ఎంతసేపు ఉడకబెట్టాలి?
ఒక ఇరవై నిమిషాలు.
ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోయింది గైస్.
ఇదిగోనండి, ఈ విధంగా చక్కగా చేపల కూర ఉడికిపోయిందండి. ఇట్లా గ్రేవీ గ్రేవీ గుంజుకుంటే ఒక ముక్క వేసుకొని గ్రేవీ వేసుకుంటే చాలా కడుపు ఫుల్గా నిండిపోద్దండి. చేపల కూర రెడీ.
So చూసారు కదా గైస్, అయిపోయింది వండడం. నాకు అస్సలు చేపల కూర తీయటం రాదు. మా మమ్మీ అస్సలు తినదు, ఆవిడే వేస్తుంది చేపల కూర వండితే. ఎందుకంటే ముక్కలు విరిగిపోయి అట్లా అన్నంలో తింటే బాగోదు, ఇట్లా ఫ్రెష్గా ఉండి అట్లా వేస్తేనే బాగుండిద్ది. చూసారు కదా ఎంత బాగుందో. సో మీరు కూడా కంపల్సరీ ఈ రెసిపీ ట్రై చేయండి. సో చాలా బాగా వచ్చింది, నాకు ఆకలి కూడా వేస్తుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా కంపల్సరీ ఒకసారి నా ట్రై చేయండి. ఎవరు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, ఇంతకంటే బాగా చేయొచ్చు. బట్ సింపుల్గా సింపుల్ వేలో అయిపోయేలా చూపించాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to Diksha Papa. And also don't forget to click the bell icon. Thank you for watching. Bye guys.